ఖమ్మం విజయరాజు గారికి, మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగేంద్ర గారికి, మన సత్యరాజ్ గారికి, బివిఆర్ చౌదరి గారికి, వంద వెంకటేశ్వర గారికి, కోల్నాటి బాబ్జీ గారికి, అక్బర్ గారికి, వాసవి రత్న గారికి, గీత గారికి, పురంజి గారికి, జ్యోతి గారికి, కౌన్సిల్ గారికి, మానవతా మూర్తికి, ఎల్వీఆర్కి, శ్రీను గారికి, మురళికి, నాగేంద్ర గారికి, ముప్పుడు శ్రీను గారికి, వెంకట సురేష్కి, అందరికీ ఈ కార్యక్రమానికి నా పిలుపుని ఆదరించి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ బీవీఆర్ గారు చెప్పినట్టు ఇది చాలా ములకిరీటం లాంటి పదవి అని నాకు అప్పచెప్పిన పార్టీలో అందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే అలాగే ఈ పదవి నాకు అందరూ కలిసి నన్ను నమ్మి నాకు అప్పచెప్పినందుకు నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే జై జగన్ అని జగన్ జగనన్న ఎకనామికల్గా ఎకనామికల్గా చేసిన ప్రతి పని ప్రతి పని ఇంతకు ముందు అందరూ గుర్తించారు. అలాగే ఎకనామికల్గా ముందు ఫోర్ పిల్లర్స్ ఉంటాయి. ఒకటి మనిషికి కావాల్సింది విద్య, వైద్యం, ఉపాధి, సంక్షేమం. విద్య ఒకటో ఒకటో పిల్లర్ విద్య. ఈ నాలుగు పిల్లర్స్ ఉంటేనే స్లాబ్ కరెక్ట్ గా ఉంటుంది. అలాగే విద్యకు వచ్చేటప్పటికి నాడు నేడు కార్యక్రమంలో పదిహేను వేల నూట అరవై బడుల్లో నాడు నేడు కార్యక్రమంలో జగనన్న మొత్తం స్కూల్ రెనోవేట్ చేసి విద్యను కంప్లీట్ చేశారు. అలాగే వైద్యం పదిహేడు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేశారు. ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ జగనన్న టైంలోనే ఓపెన్ చేశారు. అలాగే హెల్త్ క్లినిక్ సెంటర్లో పదివేల ముప్పై మూడు ఓపెన్ చేశారు. అది ఎవరికి తెలియదు. హెల్త్ క్లినిక్ సెంటర్లు అంటే ఆ హెల్త్ క్లినిక్ సెంటర్కి వెళ్తే ఆధార్ కార్డు చూపిస్తే ఓసీ ఓసీ కూడా తెల్ల కార్డు లేని వాళ్ళు కూడా ఫ్రీగా మందులు ఇస్తారు, ఫ్రీగా చూస్తారు. కానీ అది ఎవరికి ఇప్పుడు దాకా తెలియలేదు. అలాగే ఈ పది పదివేల నూట యాభై పన్నెండు వేల నూట యాభై సచివాలయాలు కట్టారు, హెల్త్ సెంటర్లు కట్టారు. అలాగే సంక్షేమంకి వచ్చేటప్పటికి లక్ష ముప్పై వేల కోట్లు ప్రజలకు సంక్షేమం ఇవ్వబట్టే అంతకుముందు ప్రజలందరూ అంత హ్యాపీగా లీడ్ చేసుకుంటూ G S T every every year every year every G S T revenue పెరుగుతూ వచ్చింది. సో జగనన్న అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఫోర్ పిల్లర్స్ అన్ని కంప్లీట్ చేశారు కాబట్టి జగనన్న నమ్మి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్కి ఓటేసి జగన్ని ప్రభుత్వాన్ని తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్. గౌరవ గుప్తా అనే నేను
మరి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులుగా
వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులుగా
జంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి
జంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి
వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభిమానులను, శ్రేణులను, కార్యకర్తలను కలుపుకొని
వైఎస్ఆర్ పార్టీ అభిమానులను కార్యకర్తలను కలుపుకొని
చేయలేబెట్టండి.
కలుపుకొని పార్టీని ముందుకు తీసుకెళ్తానని చెప్పి,
కలుపుకొని పార్టీని ముందుకు తీసుకెళ్తానని, అలాగే
అలాగే పార్టీ యొక్క నియమ నిబంధనలు పాటిస్తానని,
పార్టీ యొక్క నియమ నిబంధనలు పాటిస్తానని,
పెద్దల యొక్క సూచనలు, కార్యకర్తల యొక్క సలహాలు కూడా తీసుకొని పార్టీని బలోపేతం చేస్తానని చెప్పి,
పెద్దల యొక్క సూచనలు, కార్యకర్తల యొక్క సలహాలు కూడా తీసుకొని పార్టీని బలోపేతం చేస్తానని,
మరి
మరి
రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో కానీ, సార్వత్రిక ఎన్నికల్లో కానీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని ఘన విజయం సాధించే దిశగా పార్టీకి ఎల్లవేళలా కూడా కృషి చేస్తానని చెప్పి, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అండగా ఉంటానని
రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో కానీ, సార్వత్రిక ఎన్నికల్లో కానీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని ఘన విజయం సాధించే దిశగా పార్టీకి ఎల్లవేళలా కూడా కృషి చేస్తానని చెప్పి, పార్టీ నాయకులు కార్యకర్తలకు అభిమానంగా ఉంటానని ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
జంగారెడ్డిగూడెం మండలం జంగారెడ్డిగూడెం పట్టణంలో ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షులు అచ్చిరాజు గారికి, ఇప్పటి వరకు మన మధ్య ఉండి ఏదో అత్యవసర సమాచారం మేరకు బయటికి వెళ్ళిన పెద్దలు మచిలీపట్నం పార్లమెంట్ పరిశీలకులు జట్టు గురునాథం గారికి, ఇక్కడ జంగారెడ్డిగూడెం మున్సిపల్ చైర్మన్ గారు బత్తిన నాగలక్ష్మి గారికి, ఈరోజు హీరో ఆఫ్ the day అంటే ఈ పార్టీ పట్టణ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించిన గుప్తా గారికి, వైస్ చైర్మన్లు అంజి గారు, వాసవ గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ మన
ముందున్న వైయస్సార్ పార్టీ పెద్దలందరికీ నా నమస్కారం. కర్పూర వీర్రాజు గారు.
అలాగే వేదిక మీద ఉన్న నా తోటి పెద్దలకు, అలాగే వేదిక మీద ఉన్న మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ.
పార్టీ మనుగడ కోసమే, పార్టీ అభివృద్ధి కోసమే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో మరి ప్రతి ఒక్క పౌరుడు కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి ఈ కార్యక్రమానికి అన్ని ప్రతి విషయంలో కూడా పార్టీకి చేదోడుగా వాదోడుగా ఉంటూ మరి అందరి మన్ననలను పొందుతూ పెద్దల నాయకత్వంలో పెద్దల సహకారంతో తీసుకుంటూ కార్యక్రమాన్ని విజయవంత పదంలో నడిపించిన సందర్భాలు ఉన్నాయి. అలాగే జంగారెడ్డి మున్సిపాలిటీ తీసుకుంటే మరి గౌరవ చైర్పర్సన్ గారు.
అలాగే ఈ కార్యక్రమానికి మాజీ జడ్పీటీసీ సభ్యులు పెద్దలు ముప్పిడి శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.